ఇన్నవారా తిరుపతి, నీ పెందం ఎట్లా మాట్లాడుతుందో? ఏ సీరియల్ అయితే చూడు అంటాంది, ఏ సీరియల్ అయితే చూడు అంటాంది. మొదటి నుంచి చూస్తేనేమో నాకు అర్థమవుతుంది, గీ నడుమంత్రాన ఏం అర్థమవుతుంది?
ఇది కూడా మంచిగుంటదమ్మా, నువ్వు చూడు.
భర్త ఆశయాల్లో తోడుగా నిలబడే భార్య ఉండటం.
ఈడు పెండ్లం మాట ఇరటోడే, ఈడు పెండ్లం మాట ఇరటోడే. గది రాదా ఇక చక్రవాకం గా అంతరంగాలుగా పెట్టని అప్పుడు చెప్పిన.
చూసినావా అని దీనికి కళ్ళే కనబడే, ఇంకా గది పెట్టు గిది పెట్టు అంటాను. మీదికెళ్ళి మనల్ని బదనా చేస్తుంది మళ్ళా.
ఉమ్, అవునక్క, నిన్న కూడా సీరియల్ మనసున పట్టనీయలేదు. మళ్ళా ఇప్పుడు వచ్చి కూర్చొని గిట్లనే డిస్టర్బ్ చేస్తాంది.
ఏందే ఏమో గుయ్యి గుయ్యి ముచ్చట్లు పెడతారు? గా సీరియల్ మార్చమని అప్పటి నుంచి అడుగుతాన్నా. ఏమో దిక్కు మళ్ళీ చూస్తారు, నడుమంత్రాన్ని వచ్చినాయి. అది మొదటి నుంచి చూసినాయి, మంచిగా ఉంటది ఆట.
మీ అవ్వకు చెప్పుకుంటే ఏంది?